గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు ఎన్సీఆర్టీ క్లాస్ లెవెన్ మ్యాథమెటిక్స్ అవర్ టాపిక్ ఈస్ లిమిట్స్ అండ్ డెరివేటివ్స్ ఖచ్చితంగా సక్సెస్ సాధించడానికి ఎలాంటి షార్ట్ కట్స్ లేవు కానీ ఓడిపోవడానికి మాత్రం ఒక షార్ట్ కట్ ఉంది ఏంటంటే అసలు ప్రయత్నమే చేయకపోవడం లక్ష్య సాధన కోసం ప్రయత్నాలు మొదలు పెట్టలేదంటే దాని అర్థం మీరు ముందుగానే ఓటమికి సిద్ధపడ్డారని గెలవాలన్న తపన ఉన్నవాళ్ళు తప్పకుండా రంగంలోకి దిగుతారు వైఫల్యాలు ఎదురైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంటారు సో ప్రీవియస్ క్లాస్లో మనం కొన్ని థీరమ్స్ డిస్కస్ చేసాం లైక్ లిమిట్ ఎక్స్టెన్స్ టు ఏ ఎక్స్ పవర్ ఎన్ మైనస్ ఏ పవర్ ఎన్ బై ఎక్స్ మైనస్ ఏ ఇస్ ప్రూవ్డ్ యాజ్ ఎన్ ఏ పవర్ ఎన్ మైనస్ వన్ నెక్స్ట్ లిమిట్ ఎక్స్టెన్స్ టు జీరో సైన్ ఎక్స్ బై ఎక్స్ ఈస్ వన్ limit extends to 0, 1 minus cos x by x is 0. Next, so these two results are based on sandwich theorem. So which proposes if f of x less than or equal to g of x less than or equal to h of x, which is defined on same domain, and if limit extends to a, f of x అండ్ లిమిట్ ఎక్స్టెన్స్ టు హెచ్ఆఫ్ ఎక్స్ ఫస్ట్ ఫంక్షన్ లాస్ట్ ఫంక్షన్ కి లిమిట్స్ సేమ్ ఉంటే దెన్ లిమిట్ ఆఫ్ ద ఫంక్షన్ విచ్ ఈస్ శాండ్విచ్ బిట్వీన్ ఎఫ్ఆఫ్ అండ్ హెచ్ఆఫ్ ఎక్స్ ఈజ్ ఆల్సో సేమ్ అన్ దీనికి కూడా సేమ్ లిమిట్ ఉంటుంది అండ్ ఈ శాండ్విచ్ తీరం యూస్ చేసి ఈ రిజల్ట్స్ ని మనం ప్రూవ్ చేసాం అండ్ ఫర్దర్ వీ హ్యావ్ ప్రూవ్డ్ వన్ మోర్ రిజల్ట్ లిమిట్ ఎక్స్టెన్స్ టు జీరో టెన్ ఎక్స్ బై ఎక్స్ ఈజ్ ఆల్సో వన్ అన్ సో నెక్స్ట్ ఇప్పుడు ఈ పాయింట్స్ అన్ని యూస్ చేసి మనం ఎక్ససైజ్లోని ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడానికి ట్రై చేద్దాం ఎస్ ఫస్ట్ క్వశ్చన్ ఎక్సర్సైజ్ ట్వెల్వ్ పాయింట్ వన్ లో ఎవాల్యూట్ ద ఫాలోయింగ్ లిమిట్స్ వన్ టు ట్వంటీ టూ ఓకే లిమిట్ ఎక్స్టెన్స్ టు త్రీ ఎక్స్ ప్లస్ త్రీ సో వెక్సైజ్ రీచింగ్ త్రీ ఎక్స్ ప్లస్ త్రీ ఏమవుతుంది సో దిస్ బికమ్స్ త్రీ ప్లస్ త్రీ విచ్ ఈస్ సిక్స్ అనమాట ఓకే సో ఈ క్వశ్చన్ లో ఎక్స్ అనేది త్రీని రీచ్ అయితే ఎక్స్ ప్లస్ త్రీ అనేది త్రీ ప్లస్ త్రీ సిక్స్ ని రీచ్ అవుతుంది సో లిమిట్ ఆఫ్ దిస్ ఫంక్షన్ ఇస్ సిక్స్ అనమాట ఓకే నెక్స్ట్ ఎవాలి ద ఫాలోయింగ్ లిమిట్స్ ఇన్ ఎక్సర్సైజ్ వన్ టు ట్వంటీ టూ లో క్వశ్చన్ నంబర్ టూ limit extends to pi x minus 22 by 7. So, when x reaches pi, then x minus 22 reaches, x is replaced by pi minus 22 by 7. Okay? So, pi minus 22 by 7 is limit of the given function. When x is reaching pi, the function reaches pi minus 22 by 7. Next. Question number 3. Evaluate the following limits in exercise 1 to 22. Next, 3 low. Limit r tends to 1 pi r square. So, when r is reaching 1, pi r square reaches pi into 1 square. Pi into 1 square, 1. So, pi into 1 is pi n. So, thus, when r reaches 1, pi r square reaches pi n. Okay. సో యాజ్ విస్ ఈక్వల్ టు అనమాట అక్కడ ఏ తో రీప్లేస్ చేస్తే దట్ ఈస్ కాల్డ్ యాజ్ లిమిట్ ఆఫ్ దట్ ఫంక్షన్ ఎక్స్ ఈస్ రీచింగ్ ఏ అనమాట limit extends to 4 4x plus 3 by x minus 2. So, when x is reaching 4, the function reaches 4 into 4 plus 3 by 4 minus 2. 4 into 4 16 plus 3, 4 minus 2 is 2. So, 16 plus 3 is 19, 19 by 2 is a limit of this function. ఫోర్ ద ఫంక్షన్ రీచెస్ వెన్ ఎవర్ వేర్ ఎవర్ ఎక్స్ ఈస్ దేర్ ఎక్స్ ని ఫోర్ తో రీప్లేస్ చేస్తే ఆ లిమిట్ మనకు వచ్చేస్తుంది ఫోర్ ఇంటూ ఫోర్ ప్లస్ త్రీ బై ఫోర్ మైనస్ టూ విచ్ నైన్టీన్ బై టూ అన్న నెక్స్ట్ ఎవాల్యుయేట్ ద ఫాలోయింగ్ లిమిట్స్ ఇన్ ఎక్సర్సైజ్ నెంబర్ ఫైవ్ లిమిట్ ఎక్స్టెన్స్ టు మైనస్ వన్ x power 10 plus x power 5 plus 1 by x minus 1. So, when x is reaching minus 1, the function reaches minus 1 whole power 10, minus 1 whole power 5, plus 1 by minus 1 minus 1. So, minus 1 power 10 అంటే మైనస్ వన్ ని ఈవెన్ నంబర్ ఆఫ్ టైమ్స్ మల్టిప్లై చేస్తున్నాం మైనస్ వన్ ఇంటూ మైనస్ వన్ అండ్ సో వన్ ఈవెన్ నంబర్ ఆఫ్ టైమ్స్ సో వెన్ ఎవర్ మైనస్ ఈజ్ మల్టీప్లైడ్ ఈవెన్ నంబర్ ఆఫ్ టైమ్స్ దట్ బికమ్స్ ప్లస్ అనమాట అండ్ అది వన్ కాబట్టి ఇది ప్లస్ వన్ అవుతుంది ఇదే మైనస్ వన్ ని ఆడ్ నంబర్ ఆఫ్ టైమ్స్ మల్టిప్లై చేస్తే ఆడ్ నంబర్ ఆఫ్ టైమ్స్ వీ గెట్ మైనస్ వన్ అనమాట వన్ ఇంటూ వన్ ఎలాగో మై వన్ ఏ అవుతుంది బట్ మైనస్ మల్టీప్లైడ్ ఆడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ దట్ ఈస్ ఈక్వల్ టు మైనస్ వన్ మైనస్ మల్టీప్లైడ్ ఈవెన్ నంబర్ ఆఫ్ టైమ్స్ ఈజ్ ప్లస్ అనమాట సో ఇప్పుడు టెన్ అంటే ఈవెన్ నంబర్ కాబట్టి ఇది ప్లస్ వన్ అవుతుంది ఫైవ్ ఈజ్ ఆడ్ నెంబర్ సో ఇది మైనస్ వన్ ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ ప్లస్ వన్ ఫై మైనస్ వన్ మైనస్ వన్ ఇస్ మైనస్ టూ వన్ మైనస్ వన్ జీరో జీరో ప్లస్ వన్ వన్ బై మైనస్ టూ ప్లస్ బై మైనస్ మైనస్ వన్ బై టూ ఈస్ ద లిమిట్ ఆఫ్ దిస్ గివెన్ ఫంక్షన్ సో ఈ క్వశ్చన్లో మనకు లిమిట్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఎక్స్ ఈజ్ రీచింగ్ మైనస్ వన్ ఎప్పుడు ఎక్స్ మైనస్ వన్ ని రీచ్ అయిందో ఈ ఫంక్షన్ రీచ్ అయిన వాల్యూనే లిమిట్ అంటాం సో దట్ ఈస్ ఎక్స్ రీప్లేస్డ్ బై మైనస్ వన్ మైనస్ వన్ హోల్ పవర్ టెన్ ప్లస్ మైనస్ వన్ హోల్ పవర్ ఫైవ్ ప్లస్ వన్ బై మైనస్ వన్ మైనస్ వన్ సో మైనస్ని ఆర్డ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మల్టీప్లై చేస్తే మైనస్గానే ఉంటుంది మైనస్ని ఈవెన్ నంబర్ ఆఫ్ టైమ్స్ మల్టీప్లై చేస్తే ప్లస్ అవుతుంది అండ్ ఇక్కడ ఉన్నది వన్ కాబట్టి వన్ ఎన్నిసార్లు మల్టిప్లై అయినా అగెయిన్ వన్ ఏ సో మైనస్ వన్ హోల్ పవర్ టెన్ అనేది ప్లస్ వన్ అవుతుంది మైనస్ వన్ హోల్ పవర్ ఫైవ్ అనేది మైనస్ వన్ ప్లస్ ఇంటూ మైనస్ ఇది మైనస్ నెక్స్ట్ ప్లస్ వన్ డినమినేటర్లో మైనస్ టూ Is plus by minus minus 1 by 2 is the limit of this given function. Okay, next. Next, evaluate the following limits in exercise 1 to 22, question number 6. Limit extends to 0, x plus 1 whole power 5 minus 1 by x. So, if x is tending to 0, అంటే జీరో ప్లస్ వన్ పవర్ ఫైవ్ మైనస్ వన్ బై జీరో న్యూమరేటర్ వన్ మైనస్ వన్ జీరో బై జీరో అనమాట డైరెక్ట్లీ ఎక్సిస్ రీచింగ్ జీరో దిస్ బికమ్ జీరో బై జీరో ఫామ్ మరి జీరో బై జీరో ఫామ్లో ఉన్న సో ఇది జీరో బై జీరో ఫామ్ మరి జీరో బై జీరో ఫామ్ లో ఉన్న ఈ లిమిట్ ని ఫైండ్ అవుట్ చేయడానికి ప్రీవియస్ క్లాసెస్లో చూసినట్టు దీనికి ఒక సబ్స్ట్యూషన్ వర్క్ అవుతుంది సో లెట్ ఎక్స్ ప్లస్ వన్ ఈజ్ వై అనుకుంటే ఇక్కడ ఎక్స్ అంటే వై మైనస్ వన్ అవుతుంది నెక్స్ట్ అలాగే వెన్ ఎక్స్ టెన్స్ టు జీరో ఎక్స్ టెన్స్ టు జీరో అయితే ఎక్స్ జీరో అయితే వై మైనస్ వన్ టెన్స్ టు జీరో అవుతుంది ఎంప్లాయిస్ వై టెన్స్ టు వన్ అవుతుంది వై మైనస్ వన్ జీరో అయితే వై వన్ అవుతుంది కదా సో దే ఫోర్ ఎక్స్టెన్స్ టు జీరో అయితే వై టెన్స్ టు వన్ అవుతుంది సో దస్ లిమిట్ చేంజెస్ టు లిమిట్ వై టెన్స్ టు వన్ ఎక్స్ ప్లస్ వన్ వై అనుకుంటున్నాం సో వై పవర్ ఫైవ్ మైనస్ వన్ ఫైవ్ ఎక్స్ అంటే వై మైనస్ వన్ అన్న సో నా ఈ ప్రాబ్లం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే యాజ్ యూ హీన్ ఇన్ ప్రీవియస్ క్లాసెస్ లిమిట్ ఎక్స్టెన్స్ టు ఏ ఎక్స్ పవర్ ఎన్ మైనస్ ఏ పవర్ ఎన్ బై ఎక్స్ మైనస్ ఏ ఈ స్క్రూడ్ యాజ్ ఎన్ ఏ పవర్ ఎన్ మైనస్ వన్ అన్న సో యూజింగ్ దిస్ రిజల్ట్ ఇక్కడ ఎక్స్ ప్లేస్ లో వై ఉంది ఎన్ ప్లేస్ లో ఫైవ్ అండ్ ఏ ప్లేస్ లో వన్ అనమాట లిమిట్ వై టెన్స్ టు వన్ వై పవర్ ఫైవ్ మైనస్ వన్ పవర్ ఫైవ్ గా రాయొచ్చు బై వై మైనస్ వన్ వన్ పవర్ ఫైవ్ అంటే వన్ ఏ కాబట్టి ఏ ప్లేస్ లో వన్ ఉంది అనమాట ఎన్ ఏ పవర్ ఎన్ మైనస్ వన్ ఎన్ అంటే ఫైవ్ ఏ ఇస్ వన్ ఫైవ్ మైనస్ వన్ సో ఫైవ్ ఇంటూ వన్ పవర్ ఫైవ్ మైనస్ వన్ వన్ పవర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ ఇంటూ వన్ ఫైవ్ ఇస్ ద ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ అండ్ ఓకే సో ఈ క్వశ్చన్ మళ్ళీ ఒక్కసారి చూడండి సో ఇలాంటి క్వశ్చన్ మనం ఎగ్జాంపుల్స్ లో కూడా చూసాం ఓకే టు సాల్వ్ దిస్ క్వశ్చన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లిమిట్ ఎక్స్ టెన్స్ టు జీరో అయితే ఇది జీరో బై జీరో ఫామ్లో ఉంది నా ఈ కేసులో ఎక్స్ ప్లస్ వైని వన్ అనుకుంటే దెన్ ద ప్రాబ్లమ్ ఈజ్ సాల్వ్డ్ అనమాట మరి ఎక్స్ ప్లస్ వన్ వై అనుకుంటే ఎక్స్ బికమ్స్ వై మైనస్ వన్ అలాగే ఎక్స్ టెన్స్ టు జీరో అయితే వై మైనస్ వన్ టెన్స్ టు జీరో అయింది ఎక్స్ అంటే వై మైనస్ వన్ కాబట్టి వై మైనస్ వన్ టెన్స్ టు జీరో దట్ మీన్స్ వై టెన్స్ టు వన్ అయింది సో ఈ మొత్తం ప్రాబ్లం ఎలా మారిపోయిందంటే లిమిట్ వై టెన్స్ టు వన్ ఎక్స్ ప్లస్ వన్ అంటే ఫైవ్ వై కాబట్టి వై పవర్ ఫైవ్ మైనస్ వన్ బై వై మైనస్ వన్ ప్లస్ దీన్ని మనం వై పవర్ ఫైవ్ మైనస్ వన్ పవర్ ఫైవ్ బై వై మైనస్ వన్గా రాస్తే యాజ్ వి హెవ్ సీన్ ఇన్ ప్రీవియస్ క్లాసెస్ లిమిట్ ఎక్స్టెన్స్ టు ఏ ఎక్స్ పవర్ ఎన్ మైనస్ ఏ పవర్ ఎన్ బై ఎక్స్ మైనస్ ఏ ఉంటే దాన్ని ఎన్ ఏ పవర్ ఎన్ మైనస్ వన్గా రాయచ్చు సో కంపేరింగ్ ఇక్కడ ఎన్ అంటే ఫైవ్ ఉంది ఏ అంటే వన్ సో దిస్ ఈస్ ఫైవ్ ఇంటూ వన్ పవర్ ఫైవ్ మైనస్ వన్ విచ్ ఫైవ్ ఇంటూ వన్ లిమిట్ ఆఫ్ దిస్ ఫంక్షన్ ఫైవ్ ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ద ఫాలోయింగ్ లిమిట్స్ ఇన్ ఎక్సర్సైజ్ వన్ టు ట్వంటీ టూ క్వశ్చన్ నంబర్ సెవెన్ లిమిట్ ఎక్స్టెన్స్ త్రీ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ టెన్ బై x square minus 4 so when x is reaching this 2 function reaches to 3 into 2 square minus 2 minus 10 by 2 square minus 4 so 2 square 4 4 into 3 12 12 minus 12 denominator 2 square into 4 minus 4 so this is 0 by 0 form మరి జీరో బై జీరో ఫామ్ ఎందుకు ఉంది అంటే న్యూమరేటర్లో ఎక్స్ మైనస్ టూ ఉంటుంది డినమినేటర్లో కూడా ఎక్స్ మైనస్ టూ ఉంటుంది ఫస్ట్ మనం దాన్ని పక్కన పెట్టాలి సపరేట్ చేయాలి సో దట్ ఈస్ త్రీ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ టెన్ బై ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఎస్ ఫస్ట్ డినమినేటర్ చూడండి ఇట్ ఈస్ లైక్ ఎక్స్ స్క్వేర్ మైనస్ టూ స్క్వేర్ సో దీన్ని మనం ఎక్స్ ప్లస్ టూ ఇంటూ ఎక్స్ మైనస్ టూగా రాయొచ్చు న్యూమరేటర్లో త్రీ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ టెన్ ఇట్ ఈస్ ఏ పాలినోమియల్ ఏ ఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సి కంపేర్ చేస్తే ఏ ఇస్ త్రీ బి ఇస్ ఇక్కడ మైనస్ వన్ నెక్స్ట్ సి ఇస్ మైనస్ టెన్ అనమాట సో ప్రోడక్ట్ ఆఫ్ రూట్స్ ఏమవ్వాలి అంటే ఏ ఇంటూ సి అవ్వాలి విచ్ ఈస్ త్రీ ఇంటూ మైనస్ టెన్ అలాగే సమ్ ఏమవ్వాలంటే మైనస్ వన్ అవ్వాలి సో ఇది మైనస్ థర్టీ సమ్ వచ్చేసి మైనస్ వన్ ప్రోడక్ట్ నెగటివ్ అవ్వాలంటే వన్ పాజిటివ్ వన్ నెగటివ్ నంబర్ మనకు అవసరం అవుతుంది మరి వన్ పాజిటివ్ వన్ నెగటివ్ నంబర్ అండ్ సమ్ వచ్చేసి మైనస్ వన్ అయ్యేట్గా నంబర్స్ ట్రై చేస్తే వన్ ఇన్ టూ థర్టీ సో ఒకటి పాజిటివ్ ఒకటి నెగటివ్ సమ్ నెగటివ్ ఉంది కాబట్టి హయ్యర్ నంబర్కి మైనస్ సో నాట్ సూటబుల్ టూ ఇంటూ ఫిఫ్టీన్ నాట్ సూటబుల్ త్రీ ఇంటూ టెన్ నాట్ సూటబుల్ నెక్స్ట్ ఫోర్ లేదు ఫైవ్ ఫైవ్ ఇంటూ సిక్స్ ఎస్ దిస్ ఈస్ సూటబుల్ సో దాస్ ప్లస్ ఫైవ్ ఎక్స్ మైనస్ సిక్స్ ఎక్స్ రెండు ఫ్యాక్టర్స్ గా మనం తీసుకోవచ్చు అనమాట ఐ మీన్ రెండు నంబర్స్ విచ్ ఆర్ సూటబుల్ ఫర్ దిస్ ప్రోడక్ట్ అండ్ సమ్ అనమాట ఓకే సో దస్ దిస్ బికమ్స్ త్రీ ఎక్స్ స్క్వేర్ మైనస్ సిక్స్ ఎక్స్ ప్లస్ ఫైవ్ ఎక్స్ మైనస్ టెన్ ఓకే నెక్స్ట్ సో దిస్ ఈక్వల్ టు ఫస్ట్ టూ టర్మ్స్ నుంచి త్రీ ఎక్స్ కామన్ తీస్తే ఎక్స్ మైనస్ టూ సో ఈ రెండు టర్మ్స్ నుంచి ఫైవ్ కామన్ తీస్తే ఎక్స్ మైనస్ టూ అనమాట నెక్స్ట్ డినమినేటర్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్మ్ లో ఉంది విచ్ కెన్ బి రిటర్న్ైనస్ బి సో యూజింగ్ దిస్ హిస్ ఈజ్ ఎక్స్ ప్లస్ టూ ఇంటూ ఎక్స్ మైనస్ టూ నెక్స్ట్ న్యూమరేటర్లో లో ఎక్స్ మైనస్ టూ కామన్గా గా కనిపిస్తోంది సో దట్ కెన్ బి టేక్ అవుట్ ఫస్ట్ టర్మ్ లో త్రీ ఎక్స్ సెకండ్ టర్మ్ లో ఫైవ్ మిగిలింది నెక్స్ట్ ఎక్స్ ప్లస్ టూ ఇంటూ ఎక్స్ మైనస్ టూ నా ఇక్కడ ఎక్స్ మైనస్ టూ క్యాన్సిల్ అయితే త్రీ ఎక్స్ ప్లస్ ఫైవ్ బై ఎక్స్ ప్లస్ టూ ఇస్ ద యాక్చువల్ గివెన్ ఫంక్షన్ దీనికి మనం లిమిట్ ని అవుట్ చేయొచ్చు ఓకే సో దేర్ ఫోర్ లిమిట్ ఎక్స్ టెన్స్ టు టూ త్రీ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ టెన్ బై ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఈస్ లిమిట్ ఎక్స్టెండ్స్ టు టూ త్రీ ఎక్స్ ప్లస్ ఫైవ్ బై ఎక్స్ ప్లస్ టూ సో ఇప్పుడు ఎక్స్ రీచింగ్ టూ దెన్ ద ఫంక్షన్ రీచెస్ త్రీ ఇంటూ టూ ప్లస్ ఫైవ్ బై టూ ప్లస్ టూ సో త్రీ ఇంటూ టూ సిక్స్ సిక్స్ ప్లస్ ఫైవ్ లెవెన్ టూ ప్లస్ టూ ఈస్ ఫోర్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఓకే ఎస్ మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చూడండి సో ఇలాంటి క్వశ్చన్స్ ఏ మనకు ఇంపార్టెంట్ అన్నమాట డైరెక్ట్ గా వాల్యూ సబ్స్టిట్యూట్ చేయగానే ఆన్సర్ వచ్చేవి ఎవరైనా చేయగలుగుతారు కానీ ఎప్పుడైతే జీరో బై జీరో ఫామ్ వస్తుందో దాన్ని జాగ్రత్తగా అనలైజ్ చేసుకోవాలి సో ఇప్పుడు ఎక్స్టెన్స్ టు జీరో అయినప్పుడు ఫస్ట్ మనకు జీరో బై జీరో ఫామ్ వచ్చింది సో జీరో బై జీరో ఫామ్ వచ్చిందంటే న్యూమరేటర్లో ఎక్స్ మైనస్ టూ ఫ్యాక్టర్ ఉంటుంది లో కూడా ఎక్స్ మైనస్ టూ ఫ్యాక్టర్ ఉంటుంది సో దానికోసం మన దగ్గర ఉన్న ఈ పాలినోమియల్ పాలినోమియల్ని ఫ్యాక్టరైజ్ చేస్తున్నాం దానికోసం ప్రోడక్ట్ ఆఫ్ ద రూట్స్ సమ్ ఆఫ్ ద రూట్స్ ని ఐడెంటిఫై చేసాం అండ్ యాజ్ వీ హీన్ నంబర్స్ సూటబుల్ వచ్చేసి ప్లస్ ఫైవ్ మైనస్ సిక్స్ అంటే మైనస్ సిక్స్ ఎక్స్ ప్లస్ ఫైవ్ ఎక్స్ అనేది సూటబుల్ అయింది డినమినేటర్ ఎక్స్ స్క్వేర్ మైనస్ టూ స్క్వేర్ అంటే ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్మాట్లో ఉంది నెక్స్ట్ ఫ్యాక్టరైజేషన్ చేసినప్పుడు న్యూమరేటర్ ఎక్స్ మైనస్ టూ ఇంటూ త్రీ ఎక్స్ ప్లస్ ఫైవ్ డినమినేటర్ ఎక్స్ ప్లస్ టూ ఎక్స్ మైనస్ టూ ఎక్స్ మైనస్ టూ క్యాన్సిల్ అయిపోతే సో ఫైనలీ మన ఫంక్షన్ సింప్లిఫైడ్ త్రీ ఎక్స్ ప్లస్ ఫైవ్ బై ఎక్స్ ప్లస్ టూ thus finally we are able to find out its limit as x tends to 2 so x tends to 2 I inapudu x place law 2 ni use cheste this simplify simplified to 11 by 4 so which is limit of the given function okay next evaluate the following limits in exercise 1 to 22 question number 8 limit x tends to 3 is x power 4 minus 81 by 2x square minus 5x minus 3. So, when x reaches 3, the function reaches 3 power 4 minus 81 by 2 into 3 square minus 5 into 3 minus 3. So, 3 power 4, 3 multiplied 4 times is 81. 81 minus 81. Denominator 3 square is 9. 9 into 2, 18. మైనస్ ఫిఫ్టీన్ మైనస్ త్రీ ఇది జీరో బై జీరో ఫామ్ సో జీరో బై జీరో ఫామ్ అంటే న్యూమరేటర్లో ఎక్స్ మైనస్ త్రీ ఫ్యాక్టర్ ఉంటుంది డినమినేటర్లో కూడా ఎక్స్ మైనస్ త్రీ ఫ్యాక్టర్ ఉంటుంది సో దాన్ని మనం ఫ్యాక్టరైజ్ చేయాలి సో దట్ ఎక్స్ పవర్ ఫోర్ మైనస్ ఎయిటీ వన్ టూ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫైవ్ ఎక్స్ మైనస్ త్రీ ఫస్ట్ న్యూమరేటర్ ఈస్ రిటన్ఆస్ ఎక్స్ స్క్వేర్ హోల్ స్క్వేర్ మైనస్ నైన్ స్క్వేర్ ఓకే దిస్ ఈజ్ లైక్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ నా డినామినేటర్ ని ఫ్యాక్టరైజ్ చేద్దాం బై యూజింగ్ క్వాడ్రేటిక్ పాలినామియల్ ఓకే దిస్ ఈజ్ అడ్రేటిక్ పాలినామియల్ ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సి ఇందులో కంపేరింగ్ ఏ టూ ఏఈ బిఈ మైనస్ ఫైవ్ మైనస్ త్రీ నా ఇక్కడ ప్రోడక్ట్ ఆఫ్ ద రూట్స్ అంటే ఏ ఇంటూ అవుతుంది విచ్ ఇస్ టూ ఇంటూ మైనస్ ఫైవ్ అండ్ టూ ఇంటూ మైనస్ త్రీ అండ్ సమ్ ఇస్ మైనస్ బి ప్లస్ బి అంటే మైనస్ ఫైవ్ సో ఇది టూ ఇంటూ మైనస్ త్రీ మైనస్ సిక్స్ మైనస్ ఫైవ్ ప్రోడక్ట్ నెగటివ్ ఉండాలంటే వన్ పాజిటివ్ వన్ నెగిటివ్ ఉండాలి సమ్ ఇస్ ఆల్సో నెగటివ్ సో హయ్యర్ నంబర్ కి మైనస్ సైన్ ఉండాలి సో ఇఫ్ యూ టేక్ వన్ అండ్ సిక్స్ ఇట్ మస్ట్ బి వన్ అండ్ మైనస్ సిక్స్ దెన్ సమ్ ఈస్ డెఫినెట్లీ మైనస్ ఫైవ్ హియర్ సో దిస్ కేస్ ఇస్ సూటబుల్ అనమాట సో అంటే వన్ ఎక్స్ మైనస్ సిక్స్ ఎక్స్ అనేది సూటబుల్ గా ఉంది సో టూ ఎక్స్ స్క్వేర్ మైనస్ సిక్స్ ఎక్స్ ప్లస్ వన్ ఎక్స్ మైనస్ త్రీ ఇప్పుడు న్యూమరేటర్ ని ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్మాట్ లో ఉంది కాబట్టి ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి గా రాస్తున్నాం విచ్ ఈస్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ ఇంటూ ఎక్స్ స్క్వేర్ మైనస్ నైన్ ఓకే సో బికాస్ ద న్యూమరేటర్ ఈజ్ ఆఫ్ ద ఫార్మ్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఎలా ఉందంటే ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్మాట్లో ఉంది కాబట్టి ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బిగా దీన్ని రాస్తున్నాం టు డినామినేటర్ ఫస్ట్ టూ టర్మ్స్ నుంచి టూ ఎక్స్ ఎక్స్ మైనస్ త్రీ ఈ రెండిట్లో నుంచి ప్లస్ వన్ ఎక్స్ మైనస్ త్రీ అన్న నెక్స్ట్ దిస్ ఈజ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ నెక్స్ట్ దీన్ని ఫర్దర్ గా ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్మాట్ లో రాయొచ్చు బికాజ్ నైన్ అంటే త్రీ స్క్వేర్ సో ఎక్స్ స్క్వేర్ మైనస్ త్రీ స్క్వేర్ ఫార్మాట్ లో రాస్తున్నాం నెక్స్ట్ ఈ రెండిటి నుంచి ఎక్స్ మైనస్ త్రీని కామన్ తీస్తే ఫస్ట్ టర్మ్ లో టూ ఎక్స్ సెకండ్ టర్మ్ లో ప్లస్ వన్ అనమాట నెక్స్ట్ వన్స్ అగైన్ న్యూమరేటర్ లో ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్మాట్ ఉంది దాన్ని ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బిగా రాస్తే దిస్ ఈజ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ ఎక్స్ ప్లస్ త్రీ ఇంటూ ఎక్స్ మైనస్ త్రీ బై ఎక్స్ మైనస్ త్రీ ఇంటూ టూ ఎక్స్ ప్లస్ వన్ నా మైనస్ త్రీ క్యాన్సిల్ అయితే ఫైనలీ ఇది ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ ఇంటూ ఎక్స్ ప్లస్ త్రీ బై టూ ఎక్స్ ప్లస్ వన్ గా మారింది నా దీంతో మన లిమిట్ ని ఫైండ్అవుట్ చేయాలి so therefore limit of the given function limit x tends to 3 x power 4 minus 81 by 2x square minus 5x minus 3 is equal to limit x tends to 3 x square plus 9 into x plus 3 by 2x plus 1, 1.

ఎయిటీన్ సిక్జర్ వన్ నాట్ ఎయిట్ బై సెవెన్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఓకే మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చూడండి సో టు ఫైండ్ ద లిమిట్ ఆఫ్ ద గివెన్ ఫంక్షన్ ఫస్ట్ ఎక్స్టెన్స్ టు త్రీ తీసుకున్నాం అంటే ఎక్స్ ప్లేస్ లో త్రీని సబ్స్టిట్యూట్ చేస్తే ఇది జీరో బై జీరో ఫామ్ లో ఉంది సో అంటే న్యూమిరేటర్ లో ఎక్స్ మైనస్ త్రీ ఫ్యాక్టర్ డినమినేటర్ లో ఎక్స్ మైనస్ త్రీ ఫ్యాక్టర్ ఉందని దీని మీనింగ్ సో మరి ఆ ఫ్యాక్టర్స్ తీయడానికి న్యూమరేటర్ ని ఎక్స్ స్క్వేర్ హోల్ స్క్వేర్ మైనస్ నైన్ స్క్వేర్ గా రాసాం డినమినేటర్ ని క్వాడ్రేటిక్ పాలినామియల్ తో కంపేర్ చేసి ప్రోడక్ట్ అండ్ సమ్ ఆఫ్ ద రూట్స్ ని బేస్ చేసి సూటబుల్ నంబర్స్ ని ఐడెంటిఫై చేశాం ప్లస్ వన్ అండ్ మైనస్ సిక్స్ అంటే మైనస్ సిక్స్ ప్లస్ ఎక్స్ అనేది సూటబుల్ నెక్స్ట్ న్యూమరేటర్ని ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఉంది కాబట్టి దాన్ని ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి ఫార్మాట్లో రాసాం నెక్స్ట్ ఫస్ట్ టూ టర్మ్స్ నుంచి టూ ఎక్స్ కామన్ తీసాం నెక్స్ట్ టూ టర్మ్స్ నుంచి వన్ కామన్ వస్తుంది నెక్స్ట్ న్యూమరేటర్ని ఫర్దర్గా సెకండ్ టర్మ్ని ఎక్స్ స్క్వేర్ మైనస్ త్రీ స్క్వేర్గా రాస్తున్నాం నెక్స్ట్ డినమినేటర్లో ఎక్స్ మైనస్ త్రీ కామన్ తీస్తే మిగతాది టూ ఎక్స్ ప్లస్ వన్ అనమాట నెక్స్ట్ ఫర్దర్గా న్యూమరేటర్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్ములా అప్లై చేస్తే ఏ ప్లస్ బి అంటే ఎక్స్ ప్లస్ త్రీ ఏ మైనస్ బి ఎక్స్ మైనస్ త్రీగా రాసాం నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ మైనస్ త్రీ క్యాన్సిల్ అయిపోగా ఫైనల్ ఎక్స్ప్రెషన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ ఇన్ టూ ఎక్స్ ప్లస్ త్రీ బై టూ ఎక్స్ ప్లస్ వన్గా మిగిలింది నవ్ టు ఫైండ్ ద లిమిట్ ఆఫ్ ద ఫంక్షన్ ఫైనలీ ఎక్స్టెన్స్ టు త్రీ అయితే ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ ప్లస్ ఎక్స్ ప్లస్ త్రీ బై టూ ఎక్స్ ప్లస్ వన్లో x 3 తో రీప్లేస్ చేస్తే ఫైనల్ ఆన్సర్ ఇస్ 108 ఎయిట్ బై సెవెన్ నెక్స్ట్ ఎవాల్యుయేట్ ద ఫాలోయింగ్ లిమిట్స్ ఇన్ ఎక్సర్‌సైజ్ 1 టు 22 నెక్స్ట్ క్వశ్చన్ నంబర్ 9 లిమిట్ x టెండ్స్ టు 0 ax బి బై సిక్స్ ప్లస్ వన్ సో వెన్ ఎక్స్ ఈస్ రీచింగ్ జీరో ఫంక్షన్ రీచెస్ ఏ ఇన్ టు జీరో ప్లస్ బి మినేటర్ సిఇంటూ జీరో ప్లస్ వన్ బి బై వన్ విచ్ బి అన్ సో ఈ క్వశ్చన్ కి ఆన్సర్ బి అన్ సో వేక్స్ ఈ రీచింగ్ జీరో ద ఫంక్షన్ ఇస్ రీచింగ్ బి ఎక్కడ ఎక్స్ ఉంటే అక్కడ జీరో తీసుకుంటున్నాం ద సింప్లి దీని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్లాస్ లో కంటిన్యూ చేద్దాం థ్యాంక్ యూ గవర్నమెంట్ జాబ్స్ అకాడమీ సాధన గవర్నమెంట్ జాబ్స్ అకాడమీ అడ్మిషన్లు టెన్త్ పూర్తి చేసుకున్న వారు డిగ్రీ కి డిగ్రీ పూర్తి చేసుకున్న వారు పీజీ కోర్సులలో జాయిన్ అవ్వండి ప్రభుత్వ ఉద్యోగం పొందండి శ్రమను ఆయుధంగా చేయటం చెమటను చందనంగా మార్చడం కన్నీరును పన్నీరుగా మలచటం ప్రతి ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం అందించడం సాధన లక్ష్యం సాధన స్వప్నం వివరాలకు సంప్రదించండి సాధన గవర్నమెంట్ జాబ్స్ అకాడమీ సాధన గవర్నమెంట్ జాబ్స్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ